అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part forty seven. Shift నుండి ఇంటికి వచ్చిన శ్రీనిక ఇంట్లో ఆడుకుంటూ ఉన్న పర్ణని మహీధర్ గారిని చూసి, అరే చిచ్చరపిడుగు అప్పుడే ఇంటికి వచ్చేసిందే, నేను ఇంకా బాబాయ్ పర్స్ అంతా ఖాళీ చేసేసి షాప్ మొత్తం కొనేస్తావు అనుకున్నాను అని నవ్వుతూ అడుగుతుంటే, మహీధర్ గారి కోసం కాఫీ తీసుకొస్తున్న దేవి గారు, మీ మామయ్య వచ్చి చాలాసేపు అయింది శ్రీనిక, వేదిక ఏదో కాల్ వస్తే వీళ్ళని ఇంటికి వెళ్ళమని హడావుడిగా వెళ్ళిపోయాడంట అని అనగానే, ఈరోజేగా వచ్చాడు, అంత కంగారుగా ఎక్కడికి వెళ్ళినట్లు అత్తయ్య, మన్వి కూడా వేద్ దగ్గరికే వెళ్ళింది అంటుంది శ్రీనిక. దేవిక గారు, ఇద్దరూ కలిసి బయటకు వెళ్ళారేమోలే శ్రీనిక, టూ ఇయర్స్ నుండి ఇద్దరూ దూరంగా ఉంటున్నారుగా, ఒకరినొకరు బాగా మిస్ అయినట్టున్నారు అని నవ్వి లోపలికి వెళ్తారు. శ్రీనిక, సోను అమ్మమ్మలు ఇద్దరూ కాల్ చేశారు, నిన్ను చూడాలని ఉందంట, వెళ్దామా అంటుంది. పర్ణ, ఓ పోదామమ్మా, I miss them అంటుంది బుజ్జిగా. శ్రీనిక చిరుకోపంగా చూస్తూ, బయటకంటే రెడీగా ఉంటావు అని నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా, తర్వాత వెళ్దాం అని అనగానే పర్ణ, మమ్మ చాలం, అదే స్నానం చేసేగా వెళ్ళావు, మళ్ళీ ఎందుకు అంటుంది. శ్రీనిక మనసులో దీనికి అన్నీ డౌట్సే, వీళ్ళ నాన్న చేసిన అల్లరికి హాట్ వాటర్తో స్నానం చేస్తే కానీ ఫ్రెష్ అవ్వదు మైండ్ బాడీ రెండు అనుకుని, ఆఫీస్ నుండి వచ్చా కదా సోనమ్మ, ఫేస్ మీద అంతా దుమ్ము పడిందిరా అంటుంది. పర్ణ, కాల్లోనే కదా, అదే కారులోనే కదా మమ్మ వచ్చావు, మరి దుమ్మెలా పడింది అంటుంది. శ్రీనిక తల కొట్టుకుని, రాక్షసి ఇదొక క్వశ్చన్ బ్యాంకు అని నేను కారు విండోస్ కిందకి దించానమ్మా అంటుంది. పర్ణ, ఎందుకని అంటుంది. శ్రీనిక, ఒసేయ్ క్వశ్చన్ బ్యాంక్, నన్ను ఇలా తగులుకున్నావేంటే, వెళ్ళి మీ నాన్న అడగవే అని అరిచేసి పైకెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకు వస్తుంది. తను కిందకు వచ్చేసరికి పర్ణ అనసూయమ్మ గారు ఒళ్ళో పడుకుని కథ చెప్తుంటే శ్రీనివాస్ గారు దేవిక గారు వింటూ నవ్వుతూ ఉంటారు. శ్రీనిక నవ్వుతూ, కాసేపు కూడా నోరు మీకు మూతపడదే, ఎప్పుడూ వాగుతూనే ఉంటావు అంటుంది. శ్రీనివాస్ గారు నవ్వుతూ చూస్తూ, మా అందరికీ తను కథ చెప్తుంది శ్రీనిక, ఎంత బాగా చెప్తుందో అంటారు. శ్రీనిక, నువ్వు కథ చెప్తున్నావా, ఏం కథ చెప్తున్నావు సోనమ్మ అంటుంది. పర్ణ, కుంటికోతి కథమమ్మ అంటుంది. శ్రీనిక నవ్వి, నీకెవరు చెప్పారు ఈ స్టోరీ అంటుంది. పర్ణ, నేనే ఓన్గా చెప్తున్నా అని కళ్ళింత చేసి చెప్తుంది. అనసూయమ్మ గారు, నా ముని మనవరాలు చాలా తెలివైంది మనవరాలా అని మెటుకలు విరుస్తారు. శ్రీనిక నవ్వి, అమ్మమ్మ అత్తయ్య అమ్మ వాళ్ళు కాల్ చేశారు, ఒకసారి ఇంటికి రమ్మని, నేను వెళ్ళేసి రానా అని అంటుంది. పర్ణ, ప్లీజ్ నాని అంటుంది బుజ్జిగా. అనసూయమ్మ గారు, మీ అమ్మమ్మ ఇంటికి వెళ్ళడానికి నీకు అన్ని హక్కులు ఉన్నాయే బుడ్డిదానా, దానికి మా పర్మిషన్ ఎందుకు, హ్యాపీగా వెళ్ళేసిరా వాళ్ళకు కూడా కుంటికోతి కథ చెప్పేసిరా అని అనగానే పర్ణ ఆవిడకి ముద్దు పెట్టి అలాగే తాతమ్మ అని ఆవిడ మీద నుండి కిందకి దిగి శ్రీనిక చేయి పట్టుకుని రామమ్మ త్వరగా వెళ్దాం అని తనని లాక్కుని పోతుంది. శ్రీనిక వాళ్ళ నాన్న ప్రసాద్ గారితో మాట్లాడుతూ ఉండగా శివాంశు కాల్ చేసి జాను ఎక్కడున్నావు అని అడగగానే శ్రీనిక అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా శివ్ అంటుంది. శివాంశు అర్జెంటుగా ఇంటిరా జాను అని చెప్పేసి కాల్ పెట్టేస్తాడు. శ్రీనిక ఏమైంది శివ్కి, ఇంటికి రమ్మని చెప్పి వెంటనే కాల్ ఎందుకు పెట్టేశాడు, తనెప్పుడు ఇలా ఏం చెప్పకుండా కాల్ పెట్టాడే, ఏదో కంగారుగా కూడా ఉన్నట్లున్నాడు అనుకుంటూ ఉంటే ప్రసాద్ గారు ఏం ఆలోచిస్తున్నావురా అంటారు. శ్రీనిక ఏం లేదు నాన్న, శివ్ అర్జెంటుగా ఇంటికి రమ్మంటున్నాడు, ఏమైంది అని అడిగే లోపలనే కాల్ కట్ చేశాడు అని చెప్తుంది. ప్రసాద్ గారు ఏమైనా ఇంపార్టెంట్ వర్క్ ఏమోరా, పద మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అంటారు. శ్రీనిక టైం సిక్స్ అయింది నాన్న, చల్లగాలి స్టార్ట్ అవుతుంది, మీరు ఈ టైంలో బయటకొద్దు, నేను వెళ్తానుగా అని పర్ణం తీసుకుని కళ్యాణి గారికి అమృత గారికి చెప్పేసి ఇంటికి వచ్చేస్తుంది. శ్రీనిక వచ్చిన పది నిమిషాలకి పోలీస్ స్టేషన్ నుండి మన్వితని ఇంటికి తీసుకుని వస్తారు. శ్రీనిక వే శివాంశు వేదు వాళ్ళు వచ్చేసరికి ఈవినింగ్ సెవెన్ అవుతుంది. శివాంశు గురించి ఆలోచిస్తూ హాల్లో కూర్చున్న శ్రీనిక వీళ్ళు రావడం చూడగానే శివ్ ఏమైంది, ఎందుకంత అర్జెంటుగా ఇంటికి వచ్చేమన్నావు, అంతా ఓకేనా అని అడుగుతుంది. అడుగుతూ మన్వితను చూస్తుంది. దేవిక గారు చిన్న ఏమైందన్నా, ముగ్గురు కలిసి వచ్చారా, మధ్యాహ్నం ఏమైనా తిన్నారా లేదా అని అడుగుతారు. వేదు ఏం మాట్లాడకుండా మన్విత వైపు చూస్తుంటే మన్విత మొహం వాడిపోయి ఏడ్చి ఏడ్చి మొహం ఉబ్బిపోయి ఉంటుంది. తనను అలా చూడగానే శ్రీనిక మన్విత మొహం చేతుల్లో తీసుకుని మన్వి ఏమైందిరా, ఏంటి ఇలా ఉన్నావు అని కంగారుగా అడుగుతుంటే మన్విత శ్రీనికని హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది. దేవిక గారు కూడా కంగారు పడి మన్విత ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, చిన్నాకి నీకు మధ్య ఏమైనా గొడవ జరిగిందా అని అడుగుతుంటే శివాంశు మన్వి ఇలా ఏడిస్తే ఎలా మా ఎలా మా ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు, వేదు తనని తీసుకెళ్ళు అంటాడు. వేదు రామన్వి అని తను చేపట్టుకుని లోపల తీసుకెళ్తాడు. శ్రీనిక వెళ్తున్న మన్వితను చూసి శివ్ మన్వికి ఏమైంది, ఎందుకు తను ఏడుస్తుంది, వేదెందుకు సైలెంట్గా ఉన్నాడు, అసలు మీరు ముగ్గురు ఎక్కడి నుండి వస్తున్నారు అని అడుగుతుంటే వేదు మన్విత లోపలికి వెళ్ళేదాకా ఆగిన శివాంశు పోలీస్ స్టేషన్ నుండి వస్తున్నాం జాను అంటాడు. దేవిక గారు కంగారుగా పోలీస్ స్టేషన్ నుండి ఏంటి నాన్న, వాళ్ళిద్దరూ కలిసి బయటికి వెళ్ళారు కదా అని అంటారు. శివాంశు మన్విత ఆఫీస్ నుండి వేదు కోసం వెళ్తూ మధ్యలో యాక్సిడెంట్ చేసింది జాను, మన్వి బాగా భయపడినట్లుంది, అందుకే తనేం చెప్పలేకపోతుంది, తనకేం తెలీదు అంటుంది. అసలు ఎవరికి యాక్సిడెంట్ అయ్యిందో కూడా తెలియదు అంటుంది. తను కొంచెం సెట్ అయ్యాక డీ డీటెయిల్స్ కనుక్కోవాలి. ఆదిబావ కూడా వచ్చాడు, తన డీటెయిల్స్ అన్నీ క్లియర్గా కనుక్కుంటానన్నాడు. టూ డేస్ కోర్టుకు హాలిడేస్ ఉన్నాయని బెయిల్కి ఇబ్బంది అవ్వద్దు అని మమ్మల్ని పంపించేశాడు. కోర్టుకు వెళ్ళి బెయిల్కి అప్లై చేసి అక్కడ నుండి స్టేషన్కి వెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి ఈ టైం అయింది అని చెప్తున్నాడు. శ్రీనిక భయంగా, మన్వి యాక్సిడెంట్ చేయటం ఏంటి శివ్, తను నాకంటే చాలా బాగా డ్రైవ్ చేస్తుంది, ట్రాఫిక్ రూల్స్ కూడా ఫాలో చేస్తుంది అంటుంది ఏడుస్తూ. శివాంశు, జాను నువ్వు కూడా ఏంటి, మన్వి ఆల్రెడీ ఏడుస్తూనే ఉంది, ఇప్పుడు నువ్వు కూడా ఏడిస్తే తను ఇంకా భయపడిపోతుంది అంటాడు. శ్రీనిక కళ్ళు తుడుచుకుని, ఇప్పుడు ఏం చేద్దాం శివ్, అసలు తను ఎవరికి యాక్సిడెంట్ చేసిందో కనుక్కుని వాళ్ళతో వెళ్ళి మాట్లాడదాం పదా అంటుంది. శివాంశు, వేదికి మన్వితకి తెలిసిన వాళ్లే జాను, ఆయన కండిషను క్రిటికల్గా ఉంది, మాట్లాడటం అవ్వదు అన్నారు అంటాడు. శ్రీనిక, మరెలా శివ్, ఎన్ని రోజులు వేదు దూరంగా ఉంది, ఇద్దరు ఒక చోట ఉన్నారని ఆనందపడే లోపల ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మధ్య దూరం వస్తుందేమో అంటుంది భయంగా. శివాంశు, అలా ఏం అవ్వదు జాను, నేను ఆది బావ వేదు ఉన్నాం కదా, మన్వికి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం అంటాడు. దేవిక గారు బాధగా, చిన్న వచ్చాడన్న సంతోషం ఒక్కరోజు కూడా లేకుండా పోయింది కదా శివ్, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండేలా చూడరా అంటారు కన్నీళ్లతో. శివాంశు వాళ్ళ అమ్మను పట్టుకుని, మా నువ్వు స్ట్రెస్ తీసుకోకు, అసలు ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలిస్తే అన్నీ చక్కబడతాయి అని జాను అమ్మని లోపల తీసుకెళ్ళు అంటాడు. శ్రీనిక, మీరు కంగారు పడకండి అత్తయ్య, శివ్ చూసుకుంటాడు, అలానే అన్నయ్యతో నేను మాట్లాడతాను అని ఆవిడ్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. వేదు మన్వితను తీసుకుని రూమ్లోకి వెళ్ళగానే మన్వి వెళ్ళి మన్వి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను వెళ్ళి ఏమైనా తినడానికి తీసుకొస్తాను అని కిందికి వస్తాడు. మన్విత ఫ్రెష్ అవ్వకుండా బెడ్ మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. వేదు ఫుడ్ తీసుకుని వస్తాడు. తను వచ్చేసరికి మన్విత ఏడుస్తూ ఉండడం చూసి ఫుడ్ పక్కన పెట్టేసి వెళ్ళి తన పక్కన కూర్చుని, మన్వి ప్లీజ్ ఇలా ఏడవకు, ఇప్పుడు ఏమైందని అంటాడు. మన్విత ఏడుస్తూనే, నేను ఒక యాక్సిడెంట్ చేశాను వేద్, అసలు అలా ఎలా చేశాను, యాక్సిడెంట్ అయ్యాక ఏం జరిగిందో ఎలా జరిగిందో అసలు ఎవరికి ఏమైందో కూడా తెలుసుకోలేనంతగా ఎలా ఉన్నాను అంటుంది. వేదు, అదే నాకు అర్థం కావడం లేదు మన్వి, ఆది బావ చూసుకుంటానన్నాడు కదా, నువ్వు దాని గురించి ఎక్కువ ఆలోచించకుండా కాస్త తిను అని ప్లేట్ చేతుల్లో తీసుకుని తనకి తినిపించడానికి చూస్తుంటే మన్విత, నాకేమీ వద్దు వేద్, నేను యాక్సిడెంట్ చేసింది సూర్య తాతయ్య గారిని తెలిసాక మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది అంటుంది. వేదు, అలాని నీకెవరు చెప్పారు అంటాడు అనుమానంగా. మన్విత, కోర్టులో తాతయ్య పేరు చెప్పినప్పుడు విన్నాను వేదు అంటుంది. అది తాతయ్యనే అని ఎలా అనుకుంటున్నావు, వేరే వాళ్ళకు కూడా అదే పేరు ఉండి ఉండొచ్చు కదా మన్వి అంటాడు. మన్విత, అదే ఇంటి పేరు అదే కంపెనీ నేమ్ ఉంటాయా వేద్, ఇంకా దాచాలని చూడకు అంటుంది వేదు భుజం మీద తలపెట్టి ఏడుస్తూ.
వేదు మన్విత తల నిమురుతూ, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇలా ఫీల్ అవుతూ ఉంటే ఎలా మన్వి, నువ్వు ఇలా ఏడుస్తూ నన్ను కూడా బాధ పెడుతున్నావు అంటాడు. మన్విత కళ్ళు తుడుచుకుని, సారీ వేద్, నువ్వు ఇండియా రాగానే నీకున్న టెన్షన్స్ నీకు టెన్షన్ పెట్టాను కదా అంటుంది బాధగా. వేదు, అలాంటిదేం లేదు మన్వి, నా దగ్గర నా మన్వి నా దగ్గర నేను ఉన్నాను అన్న సంతోషం ముందర నాకు ఎలాంటి ప్రాబ్లం అయినా చిన్నదేరా అంటూ తల మీద ముద్దు పెట్టి నా కొంచెం నా కోసం కొంచెం తిను ప్లీజ్ అంటాడు. మన్విత, ముందు నువ్వు తిను వేదు, నా కోసం అక్కడే ఉండి నువ్వు కూడా ఏం తినలేదు కదా అంటుంది. వేదు, నువ్వు తిన్న తర్వాత నేను తింటా మన్వి అని తనకు తినిపించి వెళ్ళి స్నానం చేసిరా, ఈలోపు నేను తినేసి వస్తాను అని చెప్పి తన్ని వాష్రూమ్ పంపించి తను కూడా కిందకు వెళ్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.